శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ముందుగా అందరికీ వారాహి అమ్మ ఆశీస్సులు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియో అయితే మొదలు పెడుతున్నాను. మనకి ఈ నెల ఇరవై ఒకటవ తారీఖున ఆదివారము ప్లస్ అమావాస్య రెండు కలిసి వస్తున్నాయి. అలాగే చంద్ర సూర్యగ్రహణం అనేది కూడా రాబోతూ ఉంది. కానీ మన దేశం పైన మనకి ఆ సూర్యగ్రహణం ఎఫెక్ట్ అనేది ఏమాత్రం ఉండట్లేదు కాబట్టి ఎలాంటి ఇబ్బంది కూడా లేదు. అయితే ఈ ఆదివారం ప్లస్ అమావాస్య రెండు కలిసి వచ్చినటువంటి రోజున రెండు నిమ్మకాయల్ని కనుక ఈ చోట పడవేశారు అంటే నాలుగు వైపుల నుంచి ధనం అనేది దూసుకు వస్తుంది. రెండే రెండు నిమ్మకాయలు ఎందుకు అంటే కనుక మనకున్నటువంటి చెడు దృష్టిని తొలగించేటువంటి అత్యంత శక్తివంతమైన ఆ నిమ్మకాయలకి ఉన్న పరిహారం. అయితే ఈ రెండు నిమ్మకాయల్ని ఏం చేయాలి, ఏ సమయంలో మనం ఈ పరిహారాన్ని చేసుకోవాలి, అలాగే లక్ష్మీదేవికి ప్రీతికరమైనటువంటి అమావాస్య రోజున మనం ఇంటికి ఏమి కొని తెచ్చుకోవటం వలన లాభం కలుగుతుంది, లక్ష్మీదేవి స్థిర నివాసంగా ఉంటుంది అనే విషయాల గురించి వీడియోలో క్లియర్గా తెలుసుకుందాము. వీడియోలోకి వెళ్ళే ముందుగా మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. అయితే చాలామందికి తెలిసిన విషయమేనండి, మన పెద్దవాళ్ళు మన పూర్వీకులు చాలామంది పండితులు చెబుతున్నది ఆదివారం అమావాస్య కలిసి రావటం ఒక అద్భుతమైన విషయం. అయితే ఈ అమావాస్యని మహాలయ అమావాస్య అని కూడా అంటారు. ఇది పితృదోషాలకి పితృలు దేవతలకు మనం సమర్పించుకోవాల్సినటువంటి ఒక అద్భుతమైనటువంటి రోజు. దాని గురించి మరొక వీడియో అయితే పెట్టాను. ఈ వీడియోలో మన ఇంటికి ఉన్నటువంటి మన ఒంట్లో ఉన్నటువంటి చెడు దృష్టిని తొలగింప చేయటం కోసమైతే ఏం చేయాలి, మనం తీసుకునేటువంటి రెండు నిమ్మకాయలతో ఎలాంటి పరిహారం చేయవలసి ఉంటుంది, వీటిని ఎక్కడ పడవేసి రావాలి అనేటువంటి విషయాలు తెలియజేయబోతూ ఉన్నాను. ముందుగా మనం నిమ్మకాయని ఎందుకు తీసుకుంటామంటే మనకి దిష్టి దోషాలు తొలగిపోవటానికి, మన ఒంట్లో ఉండేటువంటి నెగటివిటీ అనేది పోవటం కోసం, అలాగే ఇంట్లో ఉండేటువంటి చెడు దృష్టి, చెడు ఘోష, నరదిష్టి, నరఘోష అనేవి కూడా తొలగిపోతాయి. కాబట్టి రెండు నిమ్మకాయలతో చక్కని పరిహారాన్ని చేసుకోండి. ముందుగా తీసుకున్నటువంటి రెండు నిమ్మకాయలకి ఒక నిమ్మకాయకి ఎర్రని కుంకుమ అద్దాలి. అంటే కుంకుమ కొద్దిగా తీసుకొని నీళ్ళనేది కలిపేసి దాన్ని ఒక పేస్ట్ లాగా చేసుకొని ఆ యొక్క పేస్ట్ని నిమ్మకాయకి అప్లై చేయండి. అప్పుడు ఆ నిమ్మకాయ ఎర్రగా మారినట్లుగా మనం చేసుకోవాలన్నమాట. మరొక నిమ్మకాయకి కాటుక అనేది పూయండి. మొత్తం పుయ్యలేము అనుకున్న వాళ్ళు కనీసం రెండు మూడు బొట్టు సైజులో ఉండేలాగా ఒక నిమ్మకాయకి కాటుక చుక్కలు అనేది పెట్టండి. ఇలా ఒకటి ఎర్రగా మరొకటి నల్లగా ఉండే విధముగా రెండు నిమ్మకాయలనైతే తీసుకోవలసి ఉంటుంది. ఆ రెండు నిమ్మకాయలని మీ చేతితో పట్టుకొని మీరు దిష్టి దోషాలకి దిష్టి తీయటం కోసమైతే ఖచ్చితంగా ఎడమ చేతితో పట్టుకొని తీయవలసి ఉంటుంది. అయితే ఈ రెండు నిమ్మకాయల్ని మీ ఎడమ చేతితో పట్టుకొని మీ ఇంట్లో మీ వాకిలి దగ్గర మొదలు పెట్టుకొని మీ ఇంట్లో ఉన్నటువంటి చెడు అంతా తొలగిపోవాలి, నరదిష్టి నరఘోష, ఎదుటివారి ఏడుపులు, ఎదుటివారి యొక్క చెడు అనేది మన ఇంటి మీద పడకుండా ఉండాలి అని మనస్సులో తలుచుకుంటూ ఈ రెండు నిమ్మకాయలని పట్టుకొని మీ ఇల్లు మొత్తం కూడా ఒకసారి తిరిగేసి రండి. అంటే అది వాష్రూమ్ కావచ్చు, బెడ్రూమ్ కావచ్చు, హాలు, కిచెను, ఇట్లా మీ ఇంట్లో ఉన్నటువంటి ఎన్ని గదులైతే ఉన్నాయో అన్ని గదుల్లో కూడా ఈ నిమ్మకాయలు పట్టుకొని మీరు ఒక్కసారి అయితే తిరిగి రండి. అలాగే మాకు ఇంటి చుట్టూ కూడా తిరిగే అవకాశం ఉంది అంటే ఇండిపెండెంట్ హౌస్లు అయితే కనుక ఇంటి చుట్టూ తిరగటానికి కూడా అవకాశం ఉంటుంది కదా, అలా ఒక్కసారి ఇంటి చుట్టూ కూడా తిరిగేసి రండి. మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మనం దిష్టి తీయాలి అంటే ఒక మనిషికి చుట్టూ ఎలా అయితే తిప్పుతామో మన ఇంటికి ఉన్న దిష్టి కూడా పోవాలి అంటే అలాగే లోపల బయట బయట అవకాశం ఉన్నవాళ్ళు తిరగండి, అవకాశం లేని వాళ్ళు లోపల వరకైనా తిరగొచ్చు అన్నమాట. ఇలా తిరగవలసి ఉంటుంది. దీనిని మీరు అమావాస్య గడియలు ఉన్నప్పుడు సాయంత్రం సంధ్యా సమయంలో చేసుకోవలసి ఉంటుంది. ఆ సమయంలో అయితే మనకి చాలా మంచి జరుగుతుంది. దీనిని అందరూ చూసేలాగా అందరితో మాట్లాడుతూ అస్సలు చేయకండి. మౌనంగా ఎవరితో మాట్లాడకుండా ఉండాలి. ఈ పరిహారం చేసినంతసేపు కూడా మీ మనసులో మీ ఇంటిపై ఉండేటువంటి చెడు దృష్టి తొలగిపోవాలి అనేటువంటి ఒక్క మాట ఆలోచన తప్ప మరొకరితో మాట్లాడుతూ వేరే వారితో కబుర్లు చెప్పుకుంటూ అస్సలు చేయకూడదనమాట. ఇలా ఇంటి చుట్టూ తిరిగేసి రండి. ఒక్కసారి తిరిగిన తరువాత ఆ నిమ్మకాయల్ని తీసుకుని వెళ్ళి ఎక్కడైనా పారే నీటిలో కానీ, మూడు రోడ్లు నాలుగు రోడ్లు కలిసి ఉండే చోట కానీ, అలా ఎవరు తొక్కని ప్రదేశంలో వీటిని పడవేయండి. పడవేసిన తర్వాత మళ్ళీ మీరు వెనక్కి తిరిగి చూడకుండా మీ ఇంటికి రండి. ఇలా వచ్చిన తర్వాత ఇంటి బయటనే కాళ్ళు చేతులు ముఖము శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఇంటిలోనికి వెళ్ళండి. ఇలా చేయటం వలన మన ఇంట్లో ఉండేటువంటి మన ఇంటిపై ఉండేటువంటి చెడు దృష్టి అనేది తొలగిపోతుంది. ఎప్పుడైతే నెగటివిటీ అనేది పోతుందో అప్పుడు పాజిటివ్నెస్ అనేది మన ఇంట్లోకి ఎంటర్ అవుతుందన్నమాట. ఎక్కడైతే పాజిటివ్నెస్, మంచి మంచి గుణాలు, మంచి లక్షణాలు, ఇట్లా సువాసన భరితమైన సుగంధ భరితమైనటువంటి సువాసనలు వెదజల్లుతూ ఉంటాయో అక్కడ లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ఎప్పుడూ కూడా ఆ తల్లి అనుగ్రహం అనేది కలుగుతుంది. అలాగే ఈరోజు మనం ఇంటికి కొనుక్కోవలసినటువంటి మూడు వస్తువులు మీకు ఇక్కడ వీడియోలో చూపిస్తూ వివరిస్తూ ఉన్నాను, గమనించండి.
ఈ యొక్క ఆదివారం మహాలయ అమావాస్య రోజున లక్ష్మీదేవికి ప్రీతికరమైనటువంటి ఈ మూడు వస్తువుల్ని కనుక మీరు కొని తెచ్చుకున్నట్లయితే ఆ అమ్మ అనుగ్రహం అనేది మీకు టూ హండ్రెడ్ పర్సెంట్ కలుగుతుందన్నమాట. స్క్రీన్ పైన చూపిస్తున్నటువంటి ఈ యొక్క రాళ్ల ఉప్పు, దీనినే గల్లులు ఉప్పు అని కూడా అంటారు. ఈ యొక్క ఉప్పుని మరొక బా మరొక పేరులాగా మరొకలాగా పోల్చుకోవాలి అంటే లక్ష్మీదేవి స్వరూపంగానే చెప్పుకుంటాము. సముద్రం నుంచి లక్ష్మీదేవి ఎలా అయితే పుడుతుందో ఈ యొక్క రాళ్ల ఉప్పు అనేది కూడా మనకి లక్ష్మీదేవి స్వరూపంగా అలాగే సముద్రం నుంచి తీయబడుతుంది. కాబట్టి లక్ష్మీదేవికి ప్రీతికరమైనటువంటిది ఈ యొక్క రాళ్ల ఉప్పు. ఒక్క రాళ్ల ఉప్పు ప్యాకెట్ని ఆ రోజున కొని ఇంటికి తెచ్చుకోండి. అలాగే మరొక వస్తువు వచ్చేసి మీకు అందరికీ తెలిసినది, మనం నిత్యం వంటలలో ఉపయోగించేది ఈ యొక్క లవంగాలు. అందరికీ కూడా ఇంతకు ముందు వీడియోస్లో చెప్పి ఉన్నామండి. మనం అమావాస్య రోజు లక్ష్మీదేవికి పూజ అనేది ఎలా చేసుకుంటాము, దీపం వెలిగించుకున్నప్పుడు రెండు లవంగాలను ఆ దీపంలో వేయటం వలన మన ఇంట్లోకి ఆకర్షితురాలవుతుంది లక్ష్మీదేవి. అందుకే లవంగాలు అమ్మవారికి ఇష్టమైనటువంటి ఈ యొక్క సువాసన కలిగినటువంటి వీటిని కూడా ఒక్క ఐదు రూపాయలకైనా పర్వాలేదు కొని ఇంటికి తెచ్చుకోండి. తెచ్చుకున్న వాటిని మీరు పరిహారాల కోసము వాడుకోవచ్చు, లేదంటే వంటగదిలో అయినా ఉపయోగించుకోవచ్చు. మనం చేయవలసిందల్లా కూడా ఆ యొక్క అమావాస్య గడియలు ఉన్నప్పుడు ఈ వస్తువులు అనేది మనం కొనగలిగినంత స్థాయిలో కొని ఇంటికి తెచ్చుకోవటమే. ఇట్లా రెండు లవంగాలను వేసి ఆ రోజున రాత్రి సమయంలో అమ్మవారి ముందు దీపాన్ని అయితే వెలిగించండి. ఖచ్చితంగా లక్ష్మీ అనుగ్రహం అనేది కలుగుతుంది. మూడో వస్తువు వచ్చేసి లక్ష్మీ గవ్వలు. చాలామందికి తెలియకపోవచ్చండి, అంటే లక్ష్మీ గవ్వలు అని వేరే ఉంటాయా అంటే ఖచ్చితంగా ఉంటాయి. అవి ఎలా ఉంటాయి అనేది కూడా మీకు ఇక్కడ నేను స్క్రీన్ పైన చూపిస్తూ ఉన్నాను. వీటిని మీరు పచారీ షాపుల్లో లక్ష్మీదేవి గవ్వలు, లక్ష్మీ గవ్వలు అని అడిగినట్లయితే కనుక వారే ఇస్తారు. ఒక్క ఐదు లక్ష్మీ గవ్వలని కొని ఇంటికి తెచ్చుకోండి. వీటిని ఖచ్చితంగా మీ పూజా మందిరంలో అమ్మవారి పటం ఎదుట ఉంచుకోండి. అలా పూజానంతరం ఆ అమావాస్య తిథి రోజున ఆ యొక్క అమ్మవారి సన్నిధానంలో ఉంచినటువంటి ఈ యొక్క లక్ష్మీ గవ్వలని మీరు డబ్బు నిల్వ ఉంచుకునేటువంటి ప్రదేశంలో, బీరువాలో, కబోర్డ్లో, లాకర్లో, ఇట్లా ఎక్కడైతే ధనాన్ని నిలువ ఉంచుతారో అక్కడ ఈ ఐదు గవ్వలని మీరు ఉంచుకోండి. మీ ఇంట్లోనికి ఆ తల్లి నడుచుకుంటూ వస్తుందన్నమాట. ఇప్పుడైతే మీ అందరికీ కూడా క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. అమావాస్య తిథి రోజున మనం చేయవలసిన పనులు, మనం చెయ్యకూడని పనులు, అస్సలు పొరపాటున గోళ్ళు కత్తిరించుకోవటం, నాన్ వెజ్ తినటం లాంటివి అస్సలు చెయ్యకూడదండి. మినహా వేరే ఏ పనులైనా చేసుకోవచ్చు. అవకాశం ఉన్నంతవరకు ఈ చిన్న చిన్న రెమెడీస్ తోటే మనం ఇంట్లోనే ఆ తల్లి అనుగ్రహం కోసం ఇలాంటి ఉపాయాలు ఎన్నో చేసుకోవచ్చు అన్నమాట.
అందరిలాగా లక్షలు కోట్లు ఖర్చు పెట్టి పూజలు చేయాలను లేకపోతే ఇంకేదో చేయాలని ఏమీ లేదండి. మన స్తోమత తగ్గినట్టు మనం ఏదైనా చేసుకోవచ్చు. ఎవరైనా సరే అవకాశం ఉంటే లేని వాళ్ళకి మనకి తోచినంత మన దగ్గర ఉన్నంత సహాయం చేయటానికి ఈ అమావాస్య రోజు ప్రయత్నం చేయండి. మనం ఎంత దానం చేస్తే అంత కలిసి వస్తుంది.